సందీప్ గారు సోషల్ పార్టీలకు అతీతంగా ఒక సామాజిక కార్యకర్తలు అనుకోండి. వీళ్ళంతా ఏదో వాళ్ళని పార్టీలు గుర్తించట్లేదు, పార్టీలు మంచి వాళ్ళకు టికెట్లు ఇవ్వట్లేదని వాళ్ళకంటూ ఒక పార్టీ పెట్టుకున్నారు. కానీ లేకపోతే వాళ్ళంతా కూడా ప్రజానాయకులే. అయితే సైకిల్ పైననే మొత్తం తిరుగుతూ ఉంటారు ఎక్కడ ఏ మీటింగ్ అయినా కూడా. అలా ప్రతి ఒక్క నాయకులు కూడా తిరిగితే ఎంత బాగుంటుంది. టైం సరిపోదు అంటారు, ఏమన్నంటే టైం సేవ్ కావాలి అంటారు కావచ్చు. మీకెందుకండి టైం సేవ్ అదంతా పరిగెత్తి డబ్బు దండుకోవడానికి ఆ టైము? అలా కాదు, నిజంగా ప్రజానాయకులు ఆనాడు సైకిళ్ళ మీదనే వచ్చారు, బస్సులో మొదటి సీట్లో కూర్చొని వచ్చారు. మీరు కూడా అలవాటు చేసుకోండి. ఎమ్మెల్యేస్, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరు కూడా సైకిళ్ళ మీద అసెంబ్లీకి రండి. ఇంకొకటి, అసెంబ్లీ మరీ దూరంగా ఉంది కదా, మేము సైకిళ్ళ మీద ఎట్లా రావాలి అంటే అసెంబ్లీని భాగాలుగా విడగొట్టండి. విడగొట్టి ఏ ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే కూర్చోవాలి. ప్రజాశ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకోవాలి. అక్కడనే ఒక ఆఫీసు అసెంబ్లీ రాయాలి. అసెంబ్లీ నిర్మాణం జరిగినాక దాంట్లో కూర్చొని, అంటే దానికి సైకిల్ మీద రావాలి, వచ్చి ప్రజా సమస్యల మీదనే అసెంబ్లీ పెట్టాలి. అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రితో మాట్లాడాలి. ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆ నియోజకవర్గం వీడియో కాన్ఫరెన్సులు ఉన్నాయి కదా ఇప్పుడు. ఒకవేళ వీడియో కాన్ఫరెన్సులు చేసుకుంటూ 3 నెలలకు, 4 నెలలకు ఒక్కసారి, 5 నెలలకు ఒక్కసారి కలవండి, పర్లేదు. ఒక్క అసెంబ్లీలో ఢిల్లీలో కలిసినట్టు. అసలు అట్లా కూడా అవసరం లేదు. ముఖ్యమంత్రి చుట్టూ టీమ్ లీడర్లలాగా ఎలా దోచుకుందాము, ఎలా అన్నీ తీసుకెళ్దాము, ఏ ఏ ఫండ్స్ ఎట్లా వస్తున్నాయి, వ్యవసాయ శాఖకు ఎంత వచ్చింది, ఆర్థిక శాఖకు ఎంత వచ్చింది అని టీం డిస్కస్ చేసి, ఓవయ్యా ఏమో మీటింగ్ పెడుతున్నారు చూడు, అక్కడ మీడియా వాళ్ళు మనల్ని ఏదో అంటున్నారు, మనం ఇలా చేయాలి, ఏం చేద్దామంటావు మరి, ఎలా దాచుకుందాం ఇది, 10 నొక్కేసేయి. ఇలా కాకుండా ప్రజల సొమ్ము ప్రజలకు చేరి మీరు తీసుకున్న జీతానికి న్యాయం చేయండి. జీతం తీసుకోండి, సరిపోలేదనుకో రాసి పంపండి, నాకు జీతం సరిపోలేదు, నేను ఎమ్మెల్యేగా నాకు ఒక 5 లక్షలు నెలకు కావాలి, నాకు ఒక సైకిల్ కావాలి, నేను సైకిల్ మీద వెళ్ళాలి అని రాసి పంపండి. కారు కావాలి, వర్షం పడ్డప్పుడు కారు యూజ్ చేయండి, లేకుంటే గొడుగు యూజ్ చేసి సైకిల్ మీద వెళ్ళండి. వెనకట అలాగే వెళ్ళేవాళ్ళు.
అయితే నేను ఇలా చెప్తే నవ్వు వస్తుందేమో కానీ ఒక్కొక్కరికి ఎంత బుర్రలు ఉన్నాయో తెలుసా? ఈ మధ్య కొంచెం నాయకులు స్టైల్గా శ్రీధర్ బాబు గారు లాగా కొంచెం, శ్రీధర్ బాబు గారు కూడా కాదు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా, మరి నరేంద్ర మోడీ గారు కూడా యోగా చేసి కొంచెం బాగానే ఉన్నారు. కానీ అయినా కానీ సైకిళ్ళ మీద వెళ్తే ఇక అసలు మీరు యోగా చేయక్కర్లేదు, బొర్ర రాదు, ఏం రాదు, హెల్త్ ఫిట్నెస్ ఇంకా ఏమంటారు, 60 ఏండ్లు, 70 ఏండ్లు, 80 ఏండ్ల వరకు మా డాడీ సైకిలే తొక్కాడు. సో సైకిల్ మీద వెళ్ళండి, మంచిగా ప్రజల కోసం పాటుపడడానికి అహర్నిశలు ఆలోచిస్తే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఎట్లా గన్మెన్లను పెట్టుకొని దబదబ ఉరకాల, గబగబా ఇన్నోవాలు, కార్లు టుయా టుయా అని సౌండ్లు పెట్టుకుంటూ సౌండ్ పొల్యూషన్ చేసి ప్రజలందరినీ మీరు కాదు ఇబ్బంది పెడుతుంది. సౌండ్ పొల్యూషన్ తోటి లేనిపోని రోగాలు హాస్పిటల్ నింపుతున్నారు. మీకంటే రోగాలు వస్తే హాస్పిటల్లల్లో సెలైన్లు గిలైన్లు ఎక్కించి ఏసీలలో పెడతారు. మరి మిడిల్ క్లాస్లో మాకు ఇగో నాకు 4 రోజుల నుంచి మోషన్స్, లూజ్ మోషన్స్ అయినాయి. ఇంట్లో కూర్చొని కొబ్బరి బొండాలు తాగి తగ్గించుకున్నాను పొల్యూషన్లోకి పోకుండా. అలా చేయగలరా మీరు? అలా చేయండి. నిజంగా మంచి ఆలోచిస్తూ ఉంటే మంచి మంచి ఆలోచనలు వస్తాయి. అందుకనే రామ రామ అనుకుంటూ పనిచేస్తూ వెళ్ళండి. సైకిళ్ళ మీదనే అసెంబ్లీకి వెళ్ళండి, మంచి ఆలోచనలు చేయండి. కార్లల్లో బంగ్లాలలోనే తిరిగితే మీరు ప్రజాసేవ చేయలేరు. సామాన్య మానవులుగా మీరు కూడా మారండి, మారి ప్రజాసేవ చేయండి. ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు కూడా ప్రజలలోకి మారువేషంలో వచ్చి మమేకమయ్యి మంచి చెడు తెలుసుకొని ప్రవర్తించేవాడు. మీ శ్రీవాణి, మీ ప్రజాసేవకురాలు, లాయరు, లీడరు. ప్రవచనాలు, శ్రీరామాయణం చెప్పడం, మహాభారతం కూడా స్టార్ట్ చేశాను, మొదలుపెట్టాను. చెప్పుకుందాం మనం రోజు కొంచెం. ధన్యవాదములు.